Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి. మీ యొక్క పెంపుడు జంతువులకు సంబంధించిన సేల్స్ వీడియోలు ఏమైనా మన ఛానల్లో పెట్టాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. రెండు నిమిషాల వీడియో, రెండు ఫొటోస్ పంపించినట్లయితే మీ యొక్క సేల్స్ వీడియోలు అయితే అప్లోడ్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోలో మనకి ఒక ల్యాబ్ ఫిమేల్ పప్పీ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. ల్యాబ్ జాతికి సంబంధించిన ఫిమేల్ పప్పీ అయితే ఒకటి అందుబాటులో ఉంది. ఇది వచ్చి బ్లాక్ అండి, కలర్ వచ్చి మీరు చూస్తున్నారు కదా, బ్లాక్ కలర్కి సంబంధించిన ఫీమేల్ మంచి హై క్వాలిటీ అని అయితే మనకు చెప్పడం జరిగింది. ఈ ఫీమేల్ రేట్ వచ్చి ఫిక్స్డ్గా పన్నెండు వేల రూపాయలు అయితే మీరు చెప్పారండి. ఇది వచ్చి గుంటూరు డిస్టిక్ నుంచి అయితే మనకి ఈ వీడియో పంపించారండి. ఇతని పేరు వచ్చి మనకి సతీష్ గారు అండి. అతని నెంబర్ అనేది నేను వీడియో కింద టైటిల్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి చూసి అతను కాల్ చేసినట్లయితే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా కానీ క్లారిటీ అయితే చేస్తా అన్నారు. మనకి ఈ వీడియోనే పంపించడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ విషయం కానీ ఇంకేమైనా కొద్ది గొప్ప డిస్కౌంట్ విషయం కానీ ఏదైనా కానీ అతనితో మాట్లాడినట్టయితే మీకు పూర్తి క్లారిటీ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.